అందరికీ నమస్తే అండి. ఈరోజు చికెన్ పకోడా తయారు చేసే విధానము: కరివేపాకు, అల్లం తెల్లగడ్డల పేస్టు, కోడిగుడ్లు, మిరప్పొడి, టేస్టింగ్ సాల్టు, గరం మసాలా పొడి, చికెన్ ఇది కార్న్ఫ్లవరు, లవంగాల పొడి, పచ్చిమిరపకాయలు. చికెన్ నేను 1.5 కేజీ తీసుకున్నాను. 1.5 కేజీకి కావాల్సిన పదార్థాలు చెప్తాను. అల్లం తెల్లగడ్డల పేస్ట్ వచ్చి 4 స్పూన్లు, మళ్ళీ కరివేపాకు 4 రెమ్మలు తీసుకున్నాను, పచ్చి కరివేపాకు అనమాట. పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. దీంట్లోకి టేస్టింగ్ సాల్ట్ కొంచెము, లవంగాలు ఒక 10 లవంగాల పొడి. ఇవి దీంట్లోకి వచ్చి 100 గ్రాముల పైన ఇది చికెన్ కబాబ్ పొడి తీసుకున్నాను, చికెన్ పకోడా పొడి. 2 కోడిగుడ్లు కొట్టి పోసుకున్నాను. ఇది దీన్ని బాగా మెత్తగా కలుపుకున్నాను అనమాట. బాగా అంత పట్టే విధంగా బాగా మెత్తగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మిరప్పొడి, కార్న్ఫ్లవరు, ఇది కూడా 100 గ్రాముల పైన ఉంటుంది. దీన్ని అంతా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఇది 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే మెత్తగా అయ్యి అంత మసాలా అంతా దీనికి పడుతుంది. పట్టిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మెత్తదనం పోయి బాగా ముక్క ముక్క అంతా బాగా ఫ్రై అయ్యేట్లుగా చేసుకోవాలి. దీన్ని పచ్చిమిరపకాయలు వేసిన దానివల్ల బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే.